ఛానలుకి స్వాగతం. Sankranthi రోజున స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని మీరు స్నానం చేశారంటే 7 జన్మల దరిద్రం పాపాలు పోయి ధనలక్ష్మి నేరుగా మీ ఇంట్లోకి వస్తుంది. ఈ అవకాశం పోతే మళ్లీ రాదు. అయితే Sankranthi రోజున స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలి, అలాగే Sankranthi పండగ యొక్క విశిష్టత ఏంటి, అలాగే ఈరోజు ఎటువంటి నియమాలు పాటించాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, భారతీయ సంస్కృతిలో పండగలకు ఎంతో విశిష్టత ఉంది. ప్రతి పండగ ప్రకృతితో మమైకమవుతూ శాస్త్రీయతతో ముడిపడి ఉంటుంది. ఆయా రోజుల్లో మనం చేసే పనుల వెనుక ఏదో ఒక పరమార్థం కూడా దాగి ఉంటుంది. బతుకమ్మ అంటే నీటి శుద్ధి, దీపావళికి వాతావరణంలోని హానికారక బ్యాక్టీరియాలను చంపటంలాగే సంక్రాంతిని కూడా రైతుల పండగగా భావిస్తారు. పల్లెలన్నీ కూడా సిరిధాన్యాలతో తులతూగుతూ పశుపక్షాదులతో కలకలలాడుతూ ఉంటే 3 రోజుల పాటు ఊరు వాడ కలిసి జరుపుకునే పసందైన వేడుక ఈ Sankranthi. మరి దీని వెనుక ఉన్న అసలు కథేంటి? Sankranthi వేళ ఆచరించే సాంప్రదాయాల వెనుక ఉన్న నమ్మకాలు కాని శాస్త్రీయత ఏంటో కాని తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రతి పండగకు ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది. రంగవల్లికల పండగ సంక్రాంతిని కూడా తెలుగు రాష్ట్రాల్లోనూ ఆనందోత్సాహాలతో జరుపుకుంటారు. భోగి మంటలు, రంగవల్లులు, గొబ్బెమ్మలు, గోపూజలు ఇలా 3 రోజులకు ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది. ఈ వేళ ప్రతి రైతు ఇంట్లో కొత్త బియ్యం ఉంటాయి. ఆరుగాలం శ్రమించిన పంట ఇంటికి చేరటంతో దానధర్మాలు సైతం అధికంగానే చేస్తారు. మహాభారత కాలం నుంచే దీన్ని జరుపుకుంటున్నట్లు పురాణాలు కూడా స్పష్టం చేస్తున్నాయి. ఎన్నో విశేషాలు కలిగిన సంక్రాంతిని రైతుల పండగానే చెప్పొచ్చు. భోగి రోజు చేసుకునే పరమాన్నం నుంచి కనుమ రోజు చేసుకునే గోపూజ వరకు అన్నీ అన్నదాతను భాగస్వామిని చేసేవే. సూర్యుడు ప్రతి నెల ఒక్కో రాశిలోకి ప్రవేశిస్తాడు. ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి సంచరించేటప్పుడు మాత్రం తన దిశను మార్చుకుని ఉత్తర దిక్కుగా సంచరిస్తాడు. అందుకే దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అని అంటారు. భానుడు ఒకవైపు నుండి మరోవైపుకి మారటం వల్ల వాతావరణంలో కూడా పూర్తిగా మార్పులు వస్తాయి. ఈ నెలతో శీతాకాలం దాదాపు పూర్తి కాగా ఇప్పటి నుంచి పగలు సమయం పెరిగి రాత్రివేళ తగ్గుతుంది. పూర్తిగా ఈ పండగను సౌరమానం ప్రకారం జరుపుకుంటాం కాబట్టి పండగ తేదీలో కూడా ఏటా పెద్దగా మార్పులు అనేవి కనిపించవు. Sankranthi పండగలో మొదటి రోజు నువ్వుల నూనెతో మర్దనా చేసుకుని సూర్యోదయానికి ముందే స్నానాది కార్యక్రమాలు ముగించి భోగి మంటలు పెడతారు. ఇంట్లో ఉన్న చెడును మంటల్లో కాల్చేసి ఇంట్లో కొత్త శోభ వచ్చేలా చేయటం దీని యొక్క పరమార్థం. అయితే భోగి మంటల్లో పాత వస్తువులతో పాటు ఆవు పిడకలను కూడా వేసి కాలిస్తే పర్యావరణంలోని హానికారక బ్యాక్టీరియా కూడా చనిపోయి ఆక్సిజన్ లెవెల్స్ కూడా పెరుగుతాయని ఒక నమ్మకం. ఈ రోజున పంటను చేతికందించిన భగవంతుడికి కృతజ్ఞతగా కొత్త బియ్యంతో పరమాన్నం వండుతారు. అలాగే అవి త్వరగా అరగవు కాబట్టి బెల్లం, నువ్వులు కలిపి వండుతారు. వాతావరణానికి తగినట్టు మన శరీరం అలవాటు పడటానికి, ఒంట్లో వేడి పెరగటానికి నువ్వులతో కూడిన పరమాన్నం చేస్తారు. తమిళనాడులో కొత్త బియ్యంతో పొంగలి చేసి నైవేద్యం పెడతారు కాబట్టి దీన్ని పొంగల్ అని పిలుస్తారు. ప్రతి ప్రాంతంలో బెల్లం, నువ్వులు ఇలా ఏదో ఒక రూపంలో వంటకాల్లో ఉండేలా చూసుకుంటారు. అలాగే తెలంగాణలో సకినాలు, ఆంధ్రాలో అరిసెలు ప్రత్యేకం. రెండో రోజైన మకర సంక్రాంతి రోజు రంగవల్లులు, గొబ్బెమ్మలు, పిండి వంటలతో పాటు ఆకాశంలో ఎగిరే గాలిపటాలతో పండగ శోభ తొణికిసలాడుతుంది. ఈ పండగను ప్రకృతిలోని ప్రతి జీవి మరో జీవితో సంతోషం పంచుకునే వేడుకనే చెప్పొచ్చు. పిండితో వేసే ముగ్గులతో నేలపై ఉన్న చీమలు, ఇతర చిన్న జీవులకు ఆహారం లభిస్తుంది. గొబ్బెమ్మల దగ్గర వేసే నవధాన్యాలు పక్షులకు ఆహారమవుతాయి. ఇంటి నిండా ధాన్యంతో ఉంటుంది కాబట్టి హరిదాసులకు భుక్తి దొరుకుతుంది. గాలిపటాలు ఎగరవేయటం విదేశాల నుంచి వచ్చిన సంస్కృతి అయినప్పటికీ మానసిక ఉల్లాసం కోసం మనము ఆచరిస్తున్నాం. మూడో రోజైన కనుమనాడు సిరిధాన్యాలతో తమ ఇళ్లు కలకలలాడటానికి కారణమైన గోవులను ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారు. వాటికి స్నానం చేయించి ప్రత్యేకంగా అలంకరిస్తారు. ఇలా ప్రకృతికి దగ్గరగా జరుపుకునే పండగే ఈ Sankranthi. మన దేశంలో కూడా ఒక్కో పండగను ఒక్కో ప్రాంతంలో జరుపుకుంటూ ఉంటారు. కానీ సంక్రాంతిని మాత్రం దేశవ్యాప్తంగా జరుపుకుంటారు. తమిళనాడులో పొంగల్ పేరుతో ఎంతో వైభవంగా జరుపుకుంటారు. గుజరాత్లో దీన్ని ఉత్తరాయణ్ అంటారు. అస్సాంలో బిహు, కాశ్మీర్లో శిశుర్ సంక్రాంత్, ఉత్తరాఖండ్లో గుగుతి లేదా పక్షులను ఆహ్వానించే పండగ అని భావిస్తారు. హిమాచల్ ప్రదేశ్లో మాఘ సాజీ అని అంటారు. గోవాలో గాలిపటాలు ఎగురవేసి నువ్వుల వంటకాలు ప్రత్యేకంగా చేసుకుంటారు. అలాగే మహారాష్ట్రలో నువ్వులు, బెల్లంతో చేసిన రంగురంగుల లడ్డూలు ఇచ్చి పుచ్చుకుంటారు. కర్ణాటకలో సుగ్గి హబ్బా, కేరళలో Sankranthi, బీహార్లో మిథిలా అని పిలుస్తారు. Sankranthi పండగను సింగపూర్, థాయిలాండ్, మలేషియా, బంగ్లాదేశ్, శ్రీలంకలోనూ జరుపుకుంటారు. పక్కనే ఉన్న పాకిస్తాన్, నేపాల్లోని హిందువులు కూడా ఈ పర్వదినాన్ని ప్రత్యేకంగా జరుపుకుంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క సంక్రాంతికి ఎంతో విశిష్టత ఉంటుంది కాబట్టి ఈ Sankranthi రోజున కొన్ని పనులు చేసినట్లయితే కూడా మనం ఎంతో శుభ ఫలితాన్ని పొందుకుంటాం. ముఖ్యంగా Sankranthi రోజున మీరు దాన ధర్మాలు చేయటం వల్ల ఎంతో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. నువ్వులు, బెల్లం దానం చేస్తే కనుక దాని తాలూకు ప్రతిఫలం ఖచ్చితంగా మనకు లభిస్తుంది. అలాగే సూర్య భగవానుడికి ఖచ్చితంగా నమస్కారం చేయాలి. ఉదయం మీరు తలస్నానం ఖచ్చితంగా చేయాలి. ముఖ్యంగా స్నానం చేసే నీటిలో మీరు 2 చుక్కల గంగాజలాన్ని కూడా వేసుకుని స్నానం చేయాలి. ఎందుకంటే పవిత్ర నదులు ఎవరికైనా దగ్గరగా అందుబాటులో ఉంటే కనుక పవిత్ర నదుల్లో స్నానం చేయవచ్చు. ఈ విధంగా పవిత్ర నదులు మీకు అందుబాటులో లేకపోతే ప్రవహించే నీరు అందుబాటులో ఉన్నా కానీ దాంట్లో కూడా స్నానం చేయవచ్చు. లేకపోతే కనుక దాన్ని కొంచెం ఇంటికి తెచ్చుకుని, అంటే బాటిల్లో కొన్ని ఇంటికి తెచ్చుకుని మీరు స్నానం చేసే బకెట్ నీళ్లలో కొన్ని కలుపుకొని స్నానం చేయవచ్చు. అలాగే నువ్వుల నూనెతో మర్దనా చేసుకుని స్నానం చేస్తే కూడా విశేష ఫలితాలు లభిస్తాయి. నువ్వుల పిండిని నలుగు పిండిలాగా రుద్దుకొని స్నానం చేస్తే కూడా దాని తాలూకు ప్రతిఫలం అనేది మీకు ఖచ్చితంగా లభిస్తుంది. 7 జన్మల నుండి దరిద్రం, పాపాలు అన్నీ కూడా తొలగిపోయి ధనలక్ష్మి నేరుగా మీ ఇంట్లోకి వస్తుంది. ఈ అవకాశం పోతే మళ్లీ రాదు కాబట్టి ఖచ్చితంగా ఈ Sankranthi రోజున గంగాజలాన్ని కొంత మీరు స్నానం చేసే నీటిలో కలుపుకోండి. లేకపోతే పవిత్ర నదులు దగ్గరగా ఉంటే వాటి దగ్గరికి వెళ్లి స్నానం చేయండి. లేకపోతే ప్రవహించే నీటిలో కానీ నువ్వుల నూనెతో మర్దనా చేసుకుని స్నానం చేయవచ్చు. నువ్వుల పిండిని నలుగులా పెట్టుకుని కూడా మీరు స్నానం చేయవచ్చు. ఈ నియమాల్లో ఏది మీకు అందుబాటులో ఉంటే ఆ నియమాన్ని మీరు పాటించవచ్చు. ఈ విధంగా స్నానం చేసే నీటిలో 2 చుక్కల గంగాజలం వేసుకుని స్నానం చేస్తే శుభ ఫలితాలు పొందుకుంటారు. అలాగే సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించడం అనేది కూడా చాలా ముఖ్యమైన పని. ఈ రోజున సూర్య భగవానికి మీరు అర్ఘ్యం సమర్పించాలి, సూర్య నమస్కారం చేయాలి. సూర్యుడి యొక్క ఆశీస్సులు కూడా మీకు ఖచ్చితంగా లభిస్తాయి. పేదవారికి మీరు ఖచ్చితంగా దాన ధర్మాలు చేయాలి. మీ శక్త్యానుసారం దాన ధర్మాలు చేస్తే సకల శుభాలు కలుగుతాయి. సూర్య భగవానుడి ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. పేదవారికి దుప్పట్లు పంచిపెట్టడం కూడా మీకు శుభ ఫలితాన్ని ఇస్తుంది. నువ్వులు, బెల్లం పంచిపెట్టడం కూడా మీకు మంచి ఫలితాన్ని అందిస్తుంది. కాబట్టి ఈ విధంగా Sankranthi రోజు స్నానం చేసే నీటిలో 2 చుక్కల గంగాజలం వేసుకోండి. అది కూడా మీకు అందుబాటులో లేకపోతే కనుక కొంచెం చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసుకుంటే కనుక అది గంగాజలంతో సమానంగా మారుతుంది. ఈ విధంగా కూడా మీరు స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసుకుని కూడా స్నానం చేయవచ్చు. ఈ నీరు గంగాజలంతో సమానంగా మారుతుంది. 7 జన్మల దరిద్రం, పాపాలు తొలగిపోతాయి. ధనలక్ష్మి మీ ఇంటికి వస్తుంది. మీ జీవితంలో ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అలాగే మీ జీవితంలో మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. కాబట్టి స్నానం చేసే నీటిలో ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే కనుక మీరు శుభ ఫలితాలైతే పొందుకుంటారు. చూసారు కదండి, Sankranthi రోజున స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలి, Sankranthi పండగ యొక్క విశిష్టత ఏంటి, ఎటువంటి నియమ నిబంధనలు ఈ రోజున పాటిస్తారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.